Hey guys, welcome to my channel. This is NanduYadav. Guys, today we have 2024 Maruti Suzuki Swift second base variant అయితే మేము ముందుకు తీసుకొని వచ్చేసాను అనమాట. సో మొత్తం స్విఫ్ట్లో మనకి 5 వేరియంట్స్ అయితే వస్తున్నాయి. LXI, VXI, VXI optional and ZXI and ZXI plus అనమాట. సో 5 వేరియంట్స్ వస్తున్నాయి. మన దగ్గర ఉన్నది VXI model అనమాట, అంటే సెకండ్ బేస్. దీని ప్రైజింగ్ ఏంది అండ్ ఈ second base variant in and out మనకి మొత్తం ఏమేమి ఫీచర్స్ వస్తున్నాయని చూద్దాం. చలో let's start. Ex showroom వచ్చేసి 7,29,000 ఉంది. అండ్ ఆన్ రోడ్ వచ్చేసి మనకి ఆదర్శ్ మోటార్స్లో కర్మాన్ ఘాట్లో మీకైతే ఆన్ రోడ్ ప్రైజింగ్ వచ్చేసి 8,94,000 అయితే ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు 9 lakhs పడుతుంది అనమాట ఈ సెకండ్ బేస్ వేరియంట్ అనేది. సో సెకండ్ బేస్ వేరియంట్ చూడడానికి ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది front look. First of all మనకి బేస్ వేరియంట్ నుంచి కూడా సుజుకి వాళ్ళు కొత్త స్విఫ్ట్లో పియానో బ్లాక్ గ్రిల్ అయితే ఇస్తున్నారు అనమాట. బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు సేమ్ గ్రిల్ ఉంటుంది, చేంజెస్ ఏమి ఉండవు. అండ్ హెడ్ ల్యాంప్ సెటప్ వచ్చేసి నేను చెప్పినట్టుగా ఇదివరకు చెప్పినా కదా, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ సెటప్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. LXI and VXIలో మీకు ఏంటంటే హలోజన్ ల్యాంప్ అయితే వస్తుంది అనమాట ప్రొజెక్టర్లో. బట్ మీకు టాప్ ఎండ్లో LED unit అయితే వస్తుంది. ఇక్కడ మీకు ఏదైతే ఈ క్రోమ్ యూనిట్ కనిపిస్తుందో ఇది టాప్ మోడల్లో మీకు DRL లాగా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి హలోజన్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. And these are parking lights. ఇక్కడ ఫాగ్ ల్యాంప్ అయితే మిస్సింగ్ ఉంది మీకు సెకండ్ బేస్ వేరియంట్లో. అండ్ ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఇగో ఇట్లా కనిపిస్తుంది. సో టాప్ మోడల్లో కూడా మనకి బాడీ బంపర్ అంతా కూడా సేమే ఉంటుంది. సో సైడ్లోకి వచ్చేసి ఇదనమాట, ఇట్లయితే కనిపిస్తుంది. సో మేజర్ చేంజెస్ అయితే చూసుకోవచ్చు. అలాగే అయితే మిస్సింగ్ ఉన్నాయి. బేస్ వేరియంట్స్ మనకి 14 ఇంచ్ స్టీల్ రిమ్స్ అయితే వస్తున్నాయి. దీని సైజ్ వచ్చేసి 165/80 R14 with wheel caps కూడా మనకైతే వస్తున్నాయి అనమాట సెకండ్ బేస్ వేరియంట్లో. అండ్ ఇండికేటర్స్ వచ్చేసి మీకు ఓవర్విఎంలోనే మౌంటెడ్ ఉంటాయి. ఇవి ఎలక్ట్రికలీ ఫోల్డబుల్ ఉన్నాయా? ఎలక్ట్రికలీ అడ్జస్టబుల్ ఫీచర్ అయితే ఉంది కానీ ఫోల్డబుల్ ఫీచర్ అయితే లేదనమాట. టాప్ వేరియంట్స్ మీకు డ్యూయల్ టోన్ కూడా మోడల్ అయితే వస్తుంది అనమాట. Then taillights వచ్చేసి మనకి బేస్ వేరియంట్ నుంచి కూడా సేమ్ టైలైట్ సెటప్ అయితే వస్తుంది అనమాట. దీని స్టైల్ చేంజ్ చేయడం కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. DRL వస్తుంది. ఇక్కడ మనకి బ్రేక్ కొట్టినప్పుడు గ్లో అవడానికి లైట్స్ అయితే వస్తున్నాయి. ఇది రివర్స్ అండ్ ఇది వచ్చేసి ఇండికేటర్. అండ్ పార్కింగ్ సెన్సర్ చూడండి, 4 పార్కింగ్ సెన్సర్ అయితే మనకి బేస్ వేరియంట్ నుంచి అయితే సుజుకి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇది బ్యాక్ లుక్. మీకు నేను టాప్ మోడల్ రివ్యూ చేసినప్పుడు చెప్పినా కదా, సో రేర్ కెమెరా మిస్సింగ్ ఉన్నప్పుడు ఇక్కడ ఏం రాదనమాట మనకి ఇట్లా బటన్ లాంటిది. సో నార్మల్ ప్లేన్ వస్తుంది. కెమెరా ఉంటే సేమ్ బాడీ కలర్ ఒకటి చిన్న పాపప్ అనేది బయటికి ఇచ్చేసి ప్లాస్టిక్ ప్యానల్ దాంట్లో కెమెరా అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. అది కూడా చూడడానికి బాగుంటుంది. సో యా, ఇది రిఫ్లెక్టర్స్ అయితే బోత్ సైడ్ ఇచ్చేసారు. బూట్ అయితే మనకి ఇక్కడ కింద బటన్ అయితే ఇచ్చారన్నమాట. సో లోపల నుంచి అన్లాక్ చేయడానికి ఏం లేదు. సో యా, పార్షల్ ట్రే అయితే వస్తుంది మనకి సెకండ్ బేస్లో. అండ్ బూట్ స్పేస్ అయితే చాలా ఎక్కువ బూట్ స్పేస్ అయితే వస్తుంది. స్పేర్ వీల్ చూసుకుంటే స్పేర్ వీల్ కూడా మనకి స్టీల్ రిమ్ అయితే వస్తుంది అనమాట. సేమ్ 14 ఇంచ్ రిమ్ అయితే వస్తుంది. 165/80 R14 same rim size and tyre size అయితే వస్తుంది అనమాట. సుజుకి లోగో చూసుకోవచ్చు మీరు, బ్యాక్ సైడ్ స్విఫ్ట్ అనే బ్రాండింగ్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా మీలో ఎవరైనా సుజుకి నుంచి ఏదైనా ప్రోడక్ట్ కొనాలని చెప్పి అనుకుంటే విజిట్ ఆదర్శ్ మోటార్స్ కర్మాన్ ఘాట్. రేర్ వెండ్షీల్డ్ వచ్చేసి మనకి డిఫోగర్ అయితే ప్రొవైడ్ చేసారు, కానీ రేర్ వైపర్ కానీ వాషర్ కానీ ప్రొవైడ్ చేయాలన్నమాట. హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేసారు. అండ్ యాంటీనా వచ్చేసి ఇగో ఇలా వస్తుంది అనమాట.
సో ఇది అండ్ అంతే ఇంకా. సో హ్యాండిల్స్ అనేది మీరు చూసిరు, కొత్త స్విఫ్ట్ మనకి ఇట్లా హ్యాండిల్స్ అయితే కిందికి వచ్చేసమాట రేర్ డోర్. ఇక్కడ సైడ్ కూడా మనకి రిక్వెస్ట్ సెన్సర్ అయితే రాదు బేస్ వేరియంట్స్లో. సో మనకు base and second base variant మనకి కీలెస్ ఎంట్రీ అలాంటి ఫీచర్ అయితే ఏమి ఉండదు అనమాట. నార్మల్ మన షిఫ్ట్లో అంటే 2010 నుంచి షిఫ్ట్లో ఏదైతే కీ వస్తుందో అదే కీ అయితే వస్తుంది అనమాట మనకి. చూడండి, బేస్ వేరియంట్స్లో ఇలాంటి కీ అయితే వస్తుంది అనమాట. Just lock and unlock system అయితే వస్తుంది. సో డ్రైవర్ సైడ్ డోర్ పైన కంట్రోల్ చూసుకుంటే మనకి ఓఆర్వీఎం ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ ఫీచర్ అయితే ఇచ్చింది అనమాట. ఇక్కడ దానికి సంబంధించిన స్విచ్ అయితే ఉంది. అండ్ ఆల్ 4 పవర్ విండోస్ అయితే వస్తున్నాయి. డ్రైవర్ సైడ్ మాత్రమే మీకు auto up and down feature అయితే ఉంది అనమాట. లాక్ అండ్ అన్లాక్ స్విచ్ అయితే ఉంది. అండ్ విండోస్ లాక్ చేయడానికి, సైడ్ లాక్ చేయడానికి స్విచ్ అయితే ఉంది అనమాట. అండ్ అన్లాక్ లివర్ మాత్రం మనకి క్రోమ్లోనే ఇచ్చారు సెకండ్ బేస్లో కూడా. సెకండ్ బేస్లో కూడా మనకి ఇక్కడైతే సాఫ్ట్ టచ్ అయితే ఇచ్చారు అనమాట. మొత్తం ఫ్యాబ్రిక్ టచ్ అయితే వస్తుంది. బట్ డోర్ అంతా కూడా ఒకటే కలర్లో బ్లాక్ కలర్ ఫినిషింగ్లో వస్తుంది అనమాట. అండ్ then లోపలికి వచ్చేసి చూడండి, ఇంకా ఇంటీరియర్ చూసుకుంటే డాష్ బోర్డ్ అంతా కూడా మనకి ఒకటే ప్లెయిన్ బ్లాక్ కలర్లో అయితే వస్తుంది అనమాట. మ్యాట్ ఫినిష్లో వస్తుంది మొత్తం కూడా, అంతా హార్డ్ ప్లాస్టిక్ అయితే అనిపిస్తుంది. సో ఇది మాత్రం మనకి కొంచెం ఏసీ యూనిట్ మాత్రం మనకి చాలా ప్రీమియంగా అనిపిస్తుంది. ఆటోమేటిక్ ఏసీ ఫీచర్ అయితే ఇవ్వాలి అనమాట. నార్మల్గా మాన్యువల్ మనము ఫ్యాన్ స్పీడ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ టెంపరేచర్ కూడా మనము మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ దీంట్లో నాకు నచ్చింది ఏంటని చెప్పేసి అంటే నార్మల్గా ఇంత ముందులాగా నాబ్స్ ఇవ్వడం కాకుండా ఇట్లా కొంచెం డిజిటల్గా ఇది అంత ఇస్తే కొంచెం ప్రీమియం అనిపిస్తుంది అనమాట బేస్ వేరియంట్స్లో, అంటే సెకండ్ బేస్లో కూడా. అండ్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే మనకి ఇట్లయితే వస్తుంది అనమాట. మెయిన్ నాకు క్లస్టర్ గురించి మాట్లాడుకోవాలి. చూడండి, బేస్ వేరియంట్స్ అయినప్పుడు కూడా వీళ్ళు క్లస్టర్ అయితే నాకు చాలా నచ్చింది అనమాట. ఎందుకంటే చూడండి, ఈ రెడ్ ఇన్సైట్స్ ఏవైతే ఉన్నాయో మనము లైట్ ఆన్ చేసినప్పుడు ఎంత గ్లో అవుతుంది అనమాట. కార్ ఆఫ్ చేయగానే మనకైతే ఇవన్నీ ఆఫ్ అయిపోతాయి అనమాట. చూడండి, కార్ ఆఫ్ చేసిన రెడ్ కలర్ నార్మల్గా ఉన్నాయి. బట్ కార్ ఆన్ చేసినప్పుడు చూడండి,
Fuel level is low. Please fill the tank immediately.
Okay, fuel level ఉంది అది కూడా చూపిస్తుంది అనమాట. సో మీరైతే చూసుకోవచ్చు, ఇక్కడ టాకోమీటర్ అండ్ ఇక్కడ వచ్చే స్పీడోమీటర్ ఉంది, మధ్యలో ఎంఐడి. సో దాంట్లో సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, రేర్లో కూడా సీట్ బెల్ట్స్ పెట్టుకురా లేదా అనేది ఇక్కడ చూపిస్తుంది. ఏ డోర్ ఓపెన్ ఉంది అనేది కూడా ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. సో దానికి సంబంధించిన వార్నింగ్ సింబల్ అవన్నీ అయితే చేసినాయి. యావరేజ్ ఎంత ఇస్తుంది అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది 9.4. ఎందుకంటే ఇది స్టాండ్ బై ఉండే అనమాట ఇంతవరకు షోరూంలో. సో ఇక్కడ మనకి ఈ నాబ్స్ అయితే ఇచ్చారు ఇటు సైడ్ అండ్ ఇటు సైడ్. సో వాటితో మనము ఇవన్నీ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. రేంజ్ చూస్తున్నాం ఇప్పుడు మనము, క్లిక్ చేసి మళ్ళీ కిలోమీటర్స్ పర్ లీటర్ అంటే యాక్చువల్ మైలేజ్ ఎంత ఇస్తుంది అనేది చూపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి యావరేజ్ అనమాట. ఇక్కడ నుంచి మనము ఓడోమీటర్ అవన్నీ చూసుకోవచ్చు. ఇది క్లిక్ చేస్తే 88 కిలోమీటర్స్ తిరిగింది కార్. అండ్ ఇంకోటి ఏంది కాస్బాత్ అని చెప్పేసి అంటే కొత్త షిఫ్ట్లో మనకు బేస్ మోడల్ నుంచి కూడా మీకైతే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయన్నమాట. అది చాలా మంచిగా అనిపించింది. And so basic steering wheel అయితే వస్తుంది మనకి, లెదర్ పాలిష్ అట్లా అయితే ఏం రాలేదు. So flat bottom steering wheel అయితే వస్తుంది. ఇక్కడ సైడ్ కంట్రోల్స్ ఏం లేవు, ఓన్లీ మనకి లెఫ్ట్ సైడ్ మాత్రమే కంట్రోల్స్ ఉన్నాయి. అది కూడా వాల్యూమ్ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి. అండ్ మీకు టాప్ ఎండ్ లో స్క్రీన్ సైజ్ కూడా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ ఏదైతే మనకి బెజల్స్ కనిపిస్తున్నాయో ఇదంతా ఫిల్అప్ అయిపోయి టాప్ మోడల్ మీకు ఎండ్ వరకు అయితే ఉంటాయి అనమాట. సో యా, అండ్ ఇక్కడైతే మనకి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్కి సంబంధించిన కంట్రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. And halogen lamp expected.
సో ఇది ఇంటీరియర్. ఇటు సైడ్ కూడా బేసిక్ బ్లాక్ కలర్, అంటే ఇంటీరియర్స్ మొత్తం కూడా బ్లాక్ కలర్లో ఒకటే ప్లెయిన్ కలర్లో ఇచ్చారు అనమాట. చాలా బేసిక్ అనిపించింది నాకైతే. సీటింగ్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ అపోజిట్ అయితే వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్ బ్రేక్ అంతే. రేర్ ఏసీ వెంట్స్ అయితే మిస్సింగ్ ఉంటాయి మనకు బేస్ వేరియంట్స్లో. మీకు ZXi and ZXi ప్లస్లో రేర్ ఏసీ వెంట్స్ అయితే ఉంటాయి అనమాట. సో మనం వచ్చేసి ఇప్పుడు సెకండ్ బేస్ చూస్తున్నాం కదా, అంటే VXI. VXI ఆప్షన్లో మనకి ఏందని చెప్పేసి అంటే ఇక్కడ కీ రాదనమాట. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఇస్తారనమాట. ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ ఆఫ్ కూడా చేసుకోవచ్చు. And auto on off feature అయితే దీంట్లో ప్రొవైడ్ చేసాం అనమాట బేస్ వేరియంట్స్ నుంచి కూడా. అండ్ హెడ్ లైట్ లెవెల్ అయితే అంతా వచ్చినాయి. ఇక్కడ నుంచి మనము హుడ్ ఓపెన్ చేయొచ్చు, ఇక్కడ నుంచి ఫ్యూయల్ లిడ్ ఓపెన్ చేయొచ్చు. So this is the interior. ఇవి ఫీచర్స్ ఉన్నాయి మనకి ఫ్రంట్ సైడ్. ఇక్కడ మనకి ఛార్జింగ్ పోర్ట్స్ వచ్చేసి ఓన్లీ USB ఒక పోర్ట్ అయితే ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ వచ్చి లైటర్ అనుకుంటా, యా లైటర్ పోర్ట్ అయితే వచ్చారు. సో వైర్లెస్ ఛార్జింగ్ కానీ అలాంటివి ఇంకేం ఫీచర్స్ అయితే ఇవ్వలేదు. అండ్ C type cable అట్లాంటిది ఏమి ఇవ్వలేదు. Just cup holders and some space అయితే వచ్చింది ఫోన్ కోసం. సో ఇక్కడ మనము ఏదైతే మనం క్లస్టర్లో కనిపిస్తుందో ఇదంతా ఇన్ఫర్మేషన్ మనకు ఇన్ఫర్టైన్మెంట్ సిస్టంలో కూడా కనిపిస్తుంది అనమాట. యావరేజ్ స్పీడ్ ఎంత వెళ్తాం అనేది ఇక్కడ చూపిస్తుంది, 15 కిలోమీటర్స్ అంట. అండ్ 9.3 యావరేజ్ ఫ్యూయల్ ఎఫిషియన్సీ అది. Then దీని లోపలికి వెళ్తే మనము ఎట్లా యూజ్ చేస్తున్నాం, డ్రైవింగ్ రేటింగ్ కూడా ఇస్తుంది చూడండి, 3 స్టార్ రేటింగ్ ఇస్తుంది డ్రైవింగ్కి. అండ్ యావరేజ్. సో ఇక వెహికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనం ఇలా అయితే చూసుకోవచ్చు అనమాట. సో మనకి దీంట్లో బ్లూటూత్ నుంచి కూడా మీరైతే మొబైల్ పే చేసుకోవచ్చు. సెకండ్ బేస్ వేరియంట్ కాబట్టి మనకి దీంట్లో ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే వస్తుంది, కొంచెం చిన్నది వస్తుంది అనమాట. బేస్ వేరియంట్లో మీకు అసలు ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమే ఉండదు అనమాట. సో దీంట్లో మనకి స్పీకర్స్ కూడా ఉన్నాయి, మనం వాల్యూమ్ అప్ చేసి చూద్దాము. సో క్లారిటీ అయితే తింటున్నారు కదా, అట్లా అయితే వస్తుంది అనమాట. 4 డోర్స్ 4 స్పీకర్స్ అయితే వస్తాయి. అండ్ రేర్కి వెళ్ళిపోదాం. ఇంకా బ్యాక్ సైడ్ ఫీచర్స్ ఏమున్నాయి, బ్యాక్ సైడ్ వచ్చి చూడండి మనకి ఒకటే సీట్ అయితే వస్తుంది అనమాట. స్ప్లిట్ ఆప్షన్ అట్లాంటిది అయితే మనకి ఏమి ఇవ్వలేదు దీంట్లో. అండ్ ఆర్మ్రెస్ట్ కూడా మిస్సింగ్ అవుతుంది, ఓన్లీ 2 హెడ్ రెస్ట్ అయితే వస్తాయి, అది కూడా ఇంటిగ్రేటెడ్గా సీట్లోనే ఉన్నాయి అనమాట. మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే లేదు బ్యాక్ సైడ్. అండ్ సీట్ కూడా చూసుకోండి కింద కూడా. సో ఇదన్నమాట. డోర్స్ కూడా మనకి క్రోమ్ అన్లాక్ లివర్స్ అయితే వస్తాయి. అండ్ పవర్ విండో ఆప్షన్ అయితే వస్తుంది, బాటిల్ హోల్డర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది బ్యాక్ సైడ్. కాకపోతే సేఫ్టీలో మాత్రం మంచిగా అనిపించింది నాకైతే, ఎందుకంటే చూడండి రేర్ ప్యాసింజర్స్ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోరా లేదా అనేది ఇక్కడ డిటెక్ట్ చేసి చూపిస్తుంది అనమాట. సేఫ్టీలో సుజుకి వాళ్ళు ఏదైతే ఇంప్రూవ్మెంట్ ఇచ్చారో. సో చాలా మంది కొత్త Swift 5 star rating, 4 star rating అది ఇది అని చెప్పేసి అంటారు, అంటే ప్యానల్ పైన కొట్టి అది చేసి చేసి. అట్లయితే మనము బిల్డ్ క్వాలిటీ అనేది టెస్ట్ చేయలేము, ఎందుకంటే స్ట్రక్చర్లో ఉంటుంది, లోపల ఏదైతే చాసెస్ యూజ్ చేసారో అది ఏ క్వాలిటీ యూజ్ చేసారో అనేది దానిపైన ఉంటుంది. బట్ సుజుకి వాళ్ళు చెప్తున్నారు అనమాట, క్లెయిమ్ చేసేది ఏంటంటే కొత్త షిఫ్ట్లో బిల్డ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ చేసామని చెప్పేసి అంటారు. కానీ అన్లెస్ అండ్ అంటే మనకి స్టార్ రేటింగ్ అంటే గ్లోబల్ ఎన్క్యాప్ కానీ నేషనల్ ఎన్క్యాప్ కానీ మనకి రేటింగ్ వచ్చే వరకు మనమైతే ఏం డిసైడ్ కాలేమన్నమాట. ఇక్కడైతే మనం హజార్డ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి గ్లవ్ బాక్స్ అయితే వస్తుంది. గ్లవ్ బాక్స్ మనకి కూలింగ్ ఫీచర్ అయితే ఏం లేదనమాట, నార్మల్ గ్లవ్ బాక్స్ అయితే వస్తుంది.
So these are features. చలో, ఇంకా మనం అయితే ఒకసారి డ్రైవ్ రివ్యూ కూడా తీసుకుందాము. ఈ 2024 స్విఫ్ట్లో అయితే మనకి ఇంజన్ కూడా చేంజ్ అయింది అనమాట. ఇంతకుముందు ఫోర్ సిలిండర్ వస్తుంటే ఇప్పుడు త్రీ సిలిండర్ ఇచ్చి, K series four cylinder 1.2 litre engine వస్తుండే. ఇప్పుడు వచ్చేసి మనకి Z12 E series three cylinder 1.2 litre engine అనమాట. సో ఇంజన్ కెపాసిటీ అయితే అంతే, బట్ త్రీ సిలిండర్స్ అయితే ఉంటాయి అనమాట దీంట్లో. సో పవర్ అండ్ బిహెచ్పి కూడా తగ్గినాయి అనమాట దీంట్లో. సో ఒక సిలిండర్ కట్ చేసినందుకు దీంట్లో మనకి మైలేజ్ అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఒక సిలిండర్ తగ్గిందంటే దాంట్లోకి వెళ్ళే ఫ్యూయల్ అంతా కూడా తగ్గిపోయింది కదా. సో యా, కొంచెం మైలేజ్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. At the same time power కూడా కొంచెం అయితే తక్కువ ఉంటుంది అనమాట. 89 బిహెచ్పి అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి 80 బిహెచ్పి అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అండ్ టార్క్ కూడా 112 NM of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో పవర్ అండ్ టార్క్లో కొంచెం తక్కువ అయితే పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ స్విఫ్ట్. బట్ మనం ఒకసారి డ్రైవింగ్ పర్స్పెక్టివ్లో ఎట్లా ఉంది, మన చేంజెస్ అనిపిస్తుందా లేదా అనేది చూద్దాం. అండ్ మన కొత్త స్విఫ్ట్లో మనకి ఓన్లీ వన్ ఇంజన్ ఆప్షన్ మాత్రమే వచ్చిందన్నమాట. అది కూడా పెట్రోల్ మాత్రమే. చాలామంది హైబ్రిడ్ వచ్చిందనే అపోహలో కూడా ఉన్నారు. చాలామంది హైబ్రిడ్ హైబ్రిడ్ అని చెప్పేసి అంటున్నారు. లేదు, పెట్రోల్ ఇంజన్ మాత్రమే వచ్చింది. సిఎన్జి కూడా ఇంకా లాంచ్ అయితే కాలేదు, ఓన్లీ పెట్రోల్. అండ్ దీంట్లో మనకి టూ ట్రాన్స్మిషన్ సిస్టమ్స్ అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి మాన్యువల్, ఇంకోటి వచ్చి ఏఎంటీ ఆటోమేటిక్ వర్షన్ అయితే వస్తాయి అన్నమాట.
చలో, meet on next video. Bye bye.